సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ప్రాథమిక ఫలితాలలో టీడీపీ ఆధిక్యత కనపరుస్తూ ఉండటంతో పార్టీ సంబరాల్లో మునిగి తేలుతోంది. ఇప్పటి వరకు వైసీపీకి కంచుకోటగా ఉన్న నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు మినహా అన్ని చోట్ల వైసీపీ ఆధిక్యత కనబరుస్తోంది. జిల్లాలోని వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు, ఉదయగిరి, కావలి, ఆత్మకూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్తో సహా అన్ని నియోజకవర్గాల్లోనూ ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఆధిక్యంలో ఉన్నారు. నెల్లూరు సిటీ, కోవూరు నియోజకవర్గాలలో భారీ ఆధిక్యతతో టీడీపీ అభ్యర్థులు దూసుకుపోతున్నారు. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసాల వద్ద పెద్ద ఎత్తున బాణసంచాలు పేలుస్తూ సంబరాలు జరుపుకుంటున్నారు.
నేను ఆ రోజే ఈ దుర్యోధనుడి పరిపాలన పోయి దుర్యోధనుడి పరిపాలనలో ఎంత జరిగిందో అదేవిధంగా ఈ రాక్షస పరిపాలన పోయి మనం అందరం నరకాసురుడు తెచ్చే టపాసులు ఎట్ట కాల్చుకుంటాం అట్ట కాల్చుకోవాలి. ఈ దుర్యోధనుడి పరిపాలన ఎప్పుడిప్పుడు పోద్దాన్ని ఎదురు చూసి ఈనాడు దుర్యోధన పరిపాలనకి శరణగతం పాడడం కాదు, అట్లా సైకో పాలనకి రాకూడదు. ఎంతమంది ఎంఏ ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఒక్క ముఖ్యమంత్రి ఈ విధంగా చేసిన ఇప్పుడు చూడాల.
మా అన్న ముసలోడైనా కష్టపడి తిరిగాడు.
వాడికి నేను నలభై ఐదు రోజులు జెండా పట్టుకొని తిరిగినా, నలభై ఐదు రోజులు జెండా పట్టుకొని తిరిగినా నేను ఎవరికా రూపాయి ఆశించకుండా తిరిగినా నలభై ఐదు తెలిసిందా?
మా అన్న మా అన్న అల్లల్లో జెండాకి కర్రేసుకొని తిరిగిన మహానుభావుడైనా. జై ఏపీఆర్, జై ఏపీఆర్, జై ఏపీఆర్.
మొట్టమొదటి ఎన్టీఆర్ పరిపాలన ప్రతి ఒక్క పందాల రెడ్డి పందాల రెడ్డి ఎవరు అంటే ప్రసన్న కుమార్ రెడ్డి. ప్రతి ఒక్క దాంట్లో పర్సంటేజ్ లేనిదే పనిచేయడు.
వాడి సంగతి చెప్పు, ఈ సైడ్ సంగతి వాడు దొంగ.
ఈనాడు ఏంటంటే డిపాజిట్ కూడా రెడ్డి దొంగతనం కన్నా కట్టేస్తారంటే ఆయన కాడ పోతే నేర్పిస్తాడు. రెడ్డిని పిలిచి సన్మానం చేస్తా, పూలదండ వేస్తా, చిన్నంగా చేయను, నల్ల పూలదండ వేస్తా, మామూలు పూలదండ కాదు, చిన్నవాడిని కాదు, అంత దేశగానే వదిలిపెడతాం. ప్రతాప్ కుమార్ ఎదిరించా, ఏ ఎనిమిది వేల మంది మీటింగ్ లో ఎదిరించి మాట్లాడినా ఒక ఎంపీ
ప్రశాంత్ రెడ్డి గారు యాభై వేల పైన మెజారిటీతో గెలవబోతున్నారు. జిల్లాలోనే టాపెస్ట్ మెజారిటీ అవ్వబోతుంది. చూసుకుందాం ప్రసన్న కుమార్ రెడ్డి.
ఈరోజు తెలుగుదేశం పార్టీకి మేము ఏదైతే అనుకున్నామో పదిహేను సీట్ల లోపల వైసీపీ వస్తుందని అనుకున్నాము. అది ఆ రోజు అందరూ మమ్మల్ని తప్పు పట్టారు. నిన్నటి వరకు కూడా పదిహేను సీట్లు ఏందండి వైసీపీ, మీరు వస్తారా లేరా అన్నారు. Why not one seventy five అన్నారు, why not ఫిఫ్టీన్కి దిగిపోయారు, why not కుప్పం అన్నారు, ఏమేమో అన్నారు. ఈరోజు మీకు స్థాయి ఏంది, మీ యొక్క నిజమైన స్థాయి ఇదే. ఆ రోజు ఒక్క ఛాన్స్ అన్నారు కాబట్టి ఒక్క ఛాన్స్ ఇచ్చేశారు, రెండో ఛాన్స్ ఇవ్వరు ప్రజలు, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఇన్ని రోజులు భయంతో అణగదొక్కబడిన ప్రజలు ఏదైతే వాయి, ఎందుకంటే అచ్చెన్నాయుడిని కొట్టారు, నరేంద్రని ధూళిపాళ్ల నరేంద్రని కొట్టారు, ఇంకోని కొట్టారు, చంద్రబాబు నాయుడు లోపలేశారు, ఎంపీని లోపలేశారు, వాళ్ళ రఘురామ కృష్ణంరాజుని లోపలేశారు. ఈ భయంతో ప్రజలు ఇన్ని రోజులు నోరు మూసు కూర్చున్నారు.
నువ్వేదైతే జగను బటన్ నొక్కమన్నాడో, బటన్ నొక్కి నేను ప్రజలు ఓటింగ్ అన్నాడో, అదే బటన్ నొక్కి ప్రజలు ఈరోజు ఇంటికి పంపించేశారు. ఇదే జగన్మోహన్ రెడ్డి. అది వాస్తవం. చూడండి, కడపలో ఈరోజు ఒక రెండే సీట్లు, ఒకటి శ్రీకాంత్ రెడ్డి, ఇంకోటి Jaganmohan Reddy. Jaganmohan Reddy last time డెబ్బై ఐదు వేల మెజార్టీ ఆడ, ఈరోజు ఇరవై ఐదు వేల మెజార్టీకి కొట్టుమిట్టాడుతున్నారంటే ఆ యొక్క ప్రభ పులివెందుల్లోనే పడిపోయింది. పులివెందుల పులి పులి అన్న రోజా ఎక్కడా అని నేను ఈ రోజా ప్రశ్నిస్తున్నాను. రోజా ఎక్కడమ్మా మీ పులివెందుల పులి? ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీకి పడిపోయాడమ్మా డెబ్బై ఐదు వేల ఓట్ల నుంచి. ఈ రోజు మీరు హత్య రాజకీయాలు చేశారు, బాబాయిని హత్య చేసి ఉండొచ్చు, మాస్క్ అడిగితే ఆ రోజు సుధాకర్ రెడ్డిని హత్య చేశారు. అదేవిధంగా ఎంతో మంది ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళ మీద దాడులు చేశారు. ఈ దాడులన్నీ కూడా మీ మీద భయంతో వ్యక్తపరచకుండా ఈరోజు బటన్ నొక్కి వాళ్ళ యొక్క భావాన్ని వ్యక్తపరిచి ఈరోజు మాకు అఖండమైన విజయాన్ని ఇచ్చారు. నిజంగా ఆంధ్ర ప్రజలకు మేము చేయెత్తి దండం పెడుతున్నాం. మేము మేము కూడా ఊహించలేం, మేము నూట యాభై ప్లస్ అనుకున్నాం, నూట అరవై ప్లస్ అయింది. ఆంధ్ర ప్రజలకు మేము రుణపడి ఉంటాము. మేము సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తామని మాట ఇచ్చిన చంద్రబాబు నాయుడు చేస్తారు. ఆంధ్ర ప్రజల జీవనాడి పోలవరాన్ని పూర్తి చేస్తారు. అదేవిధంగా మన కళల రాజధాని అమరావతిని పూర్తి చేస్తారు. వేల ఉద్యోగాలు సృష్టిస్తారు. సంపదను సృష్టించే శక్తి ఒక్క చంద్రబాబు నాయుడు మేధస్సుకు ఉంది. ఈరోజు ఎన్డీఏలో కూడా కీలక భూమి చంద్రబాబు నాయుడు అవుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రజల ఆశీర్వాదాన్ని మేము వమ్ము చేయము, వాళ్ళ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయము, వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం.
అండి, ఈరోజు మనం రాష్ట్ర ఫలితాలు చూస్తూ ఉన్నాము. అందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులకి ఏ ఒకే సైడ్ వారు వన్ సైడ్ అనే విధంగా ఫలితాలను వెల్లడించారు. ఇన్ని రోజులు అనేది ప్రజలు పరిపాలనతో విసిగి ఉన్నారు. ఈ రోజు వాళ్ళదు వాళ్ళు వాళ్ళ ఓటు ద్వారాను సమాధానం చెప్పారు. తెలుగుదేశం పార్టీ తరఫున మన కోవూరు నియోజకవర్గ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మన నియోజక మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు మేము తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజలందరికీ, నెల్లూరు జిల్లా మరియు కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే వాళ్ళు ఎన్నికల సమయంలో వాగ్దానాలు ఏదైతే ఇచ్చారో ఆ వాగ్దానాలని తిరిగి నెరవేర్చి కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఇందు మూలంగా యావన్ మంది ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గత ఇరవై రోజుల నుంచి మనం ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న ఫలితాలు రానే వచ్చాయి. నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా మహిళా అభ్యర్థిగా నిలబడిన శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఒక మంచి మెజారిటీతో ఇప్పుడు వరకు జరుగుతున్న కౌంటింగ్లలో ఈ జరుగు కంప్లీట్ అయిన ఒక పన్నెండు పదిహేను రౌండ్లలో ఒక మంచి మెజారిటీతో ముందుకెళ్తున్నారు. కోవూరు ప్రజానీకం ఈసారి ఏం చేశారంటే ఒక మహిళకి ఒక ఎంతో మంచి తీర్పుని ఇచ్చారు. అంతేకాకుండా కోవూరు నియోజకవర్గంలో నిలబడిన ఈ ప్రశాంతి రెడ్డి గారు, విపిఆర్ దంపతులు, ఎంపీ మరియు ఎమ్మెల్యే ఇద్దరు ఏంటంటే రాబోయే రోజుల్లో కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదం వైపు తీసుకుని వెళ్తారని, అలాగే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి మనం చూస్తున్న పోస్టల్ బ్యాలెట్ కావచ్చు, దాని తర్వాత ఈవీఎం కావచ్చు, ప్రతి రౌండ్లలో దాదాపు నూట అరవై సీట్లు పైగా కైవసం చేసుకుంటుంటే ప్రజలు ఇచ్చిన తీర్పు అలాంటిది. ఈ రోజు మనం అనుకుంటున్నాం మనకి బటన్ నొక్కితే డబ్బులు పడిపోతే ప్రజలు ఏం చేస్తే ఆనందంగా ఉన్నారనుకుంటున్నారు. నీ బటన్లకి నీ డబ్బులకి ఎవరు ఇక్కడ సంబరపడిపోవటం లేదు. రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, రాష్ట్రంలో జరుగుతున్న భయానక వాతావరణం, రాష్ట్రంలో జరుగుతున్న రౌడీయిజం ఈ మొత్తం చూసి ప్రజలు విసుగు చెంది ఈ రోజు ఏం చేశారంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి ఒక బంపర్ మెజారిటీ ఇచ్చారు. కాబట్టి రానున్న రోజుల్లో మన తెలుగుదేశం పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుండి నడిపిస్తుందని, అలాగే కోవూరు నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మొత్తం మేడం గారు దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యలు మొత్తం ఖచ్చితంగా మేడం గారు కృషి చేస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేసుకుంటున్నా. చూస్తానే ఉండండి, ఈ రోజు రేపు దేశ రాజకీయాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు చక్రం తిప్పుతారు. ఇంకా ఏం చేస్తారంటే చంద్ర ఈ రోజు మన తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది పెట్టిన రామ్ గోపాల్ వర్మ గారికి మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇలాంటి ఫలితాల మీద మీరు కూడా తెలుగుదేశం పార్టీ మీద ఒక బయోపిక్ తీయండి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఫలితాలు ఏదైతే వచ్చిన ఫలితాలు ఏదైతే ఉన్నాయో కూటమికి చంద్రబాబు పడి లేచిన బంతిలాగా ఎలా ఎగిరాడో అతని యొక్క యాటిట్యూడ్ మీద, అతని యొక్క పోరాట ప్రతిభ మీద మీరు ఈ రోజు నీకు దమ్ముంటే రామ్ గోపాల్ వర్మ నువ్వు బయోపిక్ తీ.